విద్యార్థులు రెగ్యులర్గా పాఠశాలకు వచ్చే విధంగా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ రాహుల్ రాజు సందర్శించారు. పాఠశాలలో సంక్రాంతి సెలవుల అనంతరం విద్యార్థుల హాజరు శాతం తక్కువగా ఉంది. దీంతో తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని సూచించారు. పదో తరగతిలో మంచి ఫలితాలు సాధించే విధంగా ఉత్తమ బోధన చేస్తామని అన్నారు.
పెయింటింగ్ వాళ్ళకి ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఏ ఈ బి, సో ఇక్కడైతే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ వచ్చింది. బట్ ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇక్కడ సి వచ్చి ఇక్కడ బి వచ్చింది అనుకోండి, అప్పుడు మనకి sine A plus sine B, sine of A plus B దానికి సంబంధించింది. నెక్స్ట్ కాస్ కాస్ తీటా అంటే టాన్ తీటా కాన్సెప్ట్తో చదివితే. సో ఇప్పుడు మీరంతా కూడా చదువుతున్నారు, ఇవంతా ఎవరు కనుక్కున్నారు? మీరే కనుక్కున్నారా? మీరే కనుక్కున్నారా? ఆల్రెడీ ఎవరో ఒకళ్ళు అంతా కూడా మ్యాథమెటిషియన్స్, సైంటిస్ట్ వాళ్ళు వీళ్ళంతా కనుక్కొని థియరీస్ మనకి ఇస్తే మనం ఖాళీ చదువుతున్నాం, అంతేనా? సో వాళ్ళు కూడా మనలాగానే బయాట్ చేసుకొని చదువుకుంటే వాళ్ళు అంత మంచిగా కనుక్కుంటున్నారు. సో ఈరోజు మన చేగుంటల జిల్లా పరిషత్ స్కూల్కి రావడం జరిగింది. సో ఇది చాలా మంచిగా వడియారం జిల్లా పరిషత్ స్కూల్కి రావడం జరిగింది. సో దీంట్లో చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అంతా కూడా చూస్తే. సో ఆల్రెడీ సమ్ సైగల్ ఫౌండేషన్ వాళ్ళు, సో వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ చేసి చాలా మంచిగా వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. కిచెన్ షెడ్ చూడడం జరిగింది, మళ్ళీ డైనింగ్ హాల్ కూడా ఉంది, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది, టాయిలెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, క్లాస్ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, కంప్యూటర్ హాల్ కూడా ఉంది. సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం చూసినట్టయితే బయటి ప్రైవేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోకుండా చాలా మంచి ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా కంప్లీట్ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, సో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, సో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఈరోజు నేను విజిట్ చేసినప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వాళ్ళ కొన్ని చాప్టర్స్ అవి కూడా మ్యాథ్స్ ఫిజిక్స్లో కూడా అడిగి చూడడం జరిగింది. సో వాళ్ళు కూడా చాలా మంచిగా చెప్తా ఉన్నారు. ఇంకా కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు మనము డిస్ట్రిక్ట్లో ఉన్న టోటల్ అన్ని టెన్త్ క్లాస్ ఏవైతే హై స్కూల్ హెడ్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో మన కలెక్టరేట్లో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో ఆల్రెడీ వాళ్ళకి ఒక ఫార్మేట్ ఇవ్వడం జరిగింది అందరు హెడ్ మాస్టర్స్కి. సో వాళ్ళ స్కూల్లో ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని మ్యాక్సిమం ట్రై చేసి ఎక్స్ట్రా క్లాసెస్ కూడా పెట్టి వాళ్ళకి వాళ్ళని పాస్ చేయడానికి మనం చూడడం జరుగుతుంది. Hundred percent marks hundred percent pass percentage వచ్చే విధంగా మేము ఎన్షూర్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు లాస్ట్ టైం సెవెంటీన్ మంది గవర్నమెంట్ స్టూడెంట్స్కి టెన్ బై టెన్ వచ్చింది. సో దాన్ని ఈసారి మనము డబుల్ చేద్దామనే దీని ప్రకారంగా మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. సో దాని ప్రకారం కూడా ten to ten by ten వచ్చే స్టూడెంట్స్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్, ఎవరైతే యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి అబోవ్ యావరేజ్ మార్క్స్ వచ్చే విధంగా, అబోవ్ యావరేజ్ ఉన్న స్టూడెంట్స్ని మనం డిస్టింక్షన్ వచ్చే విధంగా, సో అన్ని కేటగిరీస్ ఆఫ్ the స్టూడెంట్స్ని వాళ్ళది ఒక లెవెల్ పైకి తీసుకుపోయే విధంగా కూడా మేము యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం ఆల్రెడీ. సో డిసెంబర్లోనే మేము యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం. సో దానికి తగ్గట్టు కూడా స్పెషల్ క్లాస్ అవన్నీ కూడా స్టార్ట్ అయినాయి. సో దాని ఈరోజు రివ్యూ మీటింగ్ కూడా మేము కలెక్టరేట్లో పెట్టుకున్నాం. సో పేరెంట్స్ అందరికీ మీడియా ముఖంగా నా నా రిక్వెస్ట్ మీడియాకి అందరికి కూడా ఏంటంటే, యాబ్సెంటిజం అన్నది కొద్దిగా చాలా ఎక్కువ ఉన్నది మనకు. సో ఈరోజు అంటే ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా తక్కువనే ఉన్నది. బట్ మండే నుంచి అనగానే పేరెంట్స్ అందరూ, ఎందుకంటే టీచర్స్ కూడా వాళ్ళు ఎక్స్ట్రా క్లాసెస్ చెప్తా ఉన్నారు, పొద్దున్నే తొందరగా వస్తూ ఉన్నారు, ఈవినింగ్ కూడా లేట్ అవర్స్లో వెళ్తూ ఉన్నారు. సో మనం అందరం ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి ఈ one and half to two months కంపల్సరీగా మీ పిల్లోడిని కంపల్సరీగా మీరు వేరే ఇతర పనులు ఏం చెప్పకుండా వాళ్ళందరూ కూడా కంపల్సరీ స్కూల్కి పంపించినట్లయితే మేము మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి అందరినీ పాస్ అయ్యే విధంగా, అందరినీ మంచి మార్క్స్తో పాస్ అయ్యే విధంగా మేము ఆ, చేయడానికి కూడా మాకు ఆస్కారం ఉంటుంది. సో మీడియాకి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి పేరెంట్స్ని కూడా మీరు ఎడ్యుకేట్ చేసి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వాళ్ళందరినీ కూడా కంపల్సరీగా ఈ two months not only tenth class, intermediate కూడా మేము కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నాం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మీద కూడా. సో ఇంటర్మీడియట్లో ఇంకో కొద్దిగా ఎక్కువ ఉంది అబ్సెంటిజం. సో వాళ్ళందరినీ కూడా ఈ నెక్స్ట్ టూ మంత్స్ కంపల్సరీగా స్కూల్స్కి కాలేజెస్కి పంపించాల్సిందిగా మీడియా ముఖం కూడా పేరెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాము.